Welcome to Swetha news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. 3 రోజుల పాటు అతి భారీ వర్షాలు. సీఏఎం వీడియో కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డి. సమీక్షలో పాల్గొన్న karimnagar కలెక్టర్ సత్పతి పమేలా, జిల్లా అధికారులు. బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. గొల్లపల్లిలో పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఆవిష్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. అంతర్జిల్లా దొంగలను అరెస్ట్. విలువైన బంగారు ఆభరణాలు, డబ్బులు స్వాధీనం. karimnagar పట్టణంలోని అలుగునూరులో గల ఏఎంఆర్ మరియు బొమ్మకల్ బైపాస్లోని వి కన్వెన్షన్, లక్ష్మీపూర్లోని పీవీఆర్ ప్లాజా ఫంక్షన్ హాల్లో ఈరోజు జరుగుతున్న వివాహ వేడుకలకు మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో కలిసి హాజరైన నూతన వధువరులను ఆశీర్వదించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు. ఈ కార్యక్రమంలో వీరి వెంట నగర బీఆర్ఎస్ అధ్యక్షులు చెల్లా హరిశంకర్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. గొల్లపల్లి చౌరస్తా బైపాస్ రోడ్లోని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఈరోజు రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖల మంత్రి పొన్నం ప్రభాకర్ ఆవిష్కరించారు. ఈ రోజు నుండి గొల్లపల్లి చౌరస్తాను సర్వాయి పాపన్న జంక్షన్గా నామకరణం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న MLA Sanjay Kumar, MLC L Ramana, మాజీ మంత్రి రాజేశం గౌడ్, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ తులా ఉమా, గౌడ సంఘం జిల్లా అధ్యక్షులు గొల్లపల్లి చంద్రశేఖర్ గౌడ్, ఇతర ముఖ్య నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వృత్తిరీత్యా కల్లుగీత కార్మికుడైన సైన్యంలోని సామాజిక న్యాయం పాటించి గోల్కొండ ఖిలా జయించిన వీరుడని కొనియాడారు. సామాజిక న్యాయాన్ని పాటిస్తూ భవిష్యత్తులో బహుజనులు అధికారం వైపు పోవాలని ఆయన విగ్రహావిష్కరణ మన అందరికీ స్ఫూర్తినిస్తుందన్నారు. విగ్రహాలు వారి చరిత్ర, వారి స్ఫూర్తిదాయక పోరాటం మన భవిష్యత్తును ఆలోచన చేయటానికి విగ్రహాలు చూసినప్పుడు మన జీవితంలో మార్పులు చేసుకుని పట్టుదలతో వాటిని అధిగమిస్తామన్నారు. రాష్ట్రంలో 40 లక్షల ఈత మొక్కలు, 5 లక్షల తాటి మొక్కలు నాటి సంరక్షించాలని నిర్ణయం తీసుకున్నారు. karimnagar police కమిషనరేట్ కేంద్రంలోని కాన్ఫరెన్స్ హాల్ నందు బుధవారం మధ్యాహ్నం police commissioner Ghouse Alam press meet నిర్వహించారు. Manakondur, Karimnagar 3 town, 2 town police station, police స్టేషన్ల పరిధిలో దొంగతనాలకు పాల్పడుతున్నటువంటి నిందితులను అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ గౌస్ అలాం మాట్లాడుతూ పలు ప్రాంతాల్లో జరిగినటువంటి దొంగతనాలలో అంతర్జిల్లా దొంగలను అరెస్ట్ చేశామన్నారు. వారి నుండి విలువైనటువంటి బంగారు ఆభరణాలు, డబ్బులు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పోలీసు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
దీంట్లో ఫస్ట్ కేస్ ఇది 3 టౌన్ పిఎస్లో అయింది ఈ మంత్లో 6 ఆగస్ట్ రోజు. ఇన్ that the 2 ఫ్లాట్స్లో Bhargavi Enclave apartment and Venkateswara Residency plot, అక్కడ ఉన్న 2 ఫ్లాట్స్లో ఇది దొంగతనం జరిగింది. వెంటనే keeping in mind the gravity of offence, special teams were formed under the supervision of ACP Karimnagar Town, Venkat Swami, and ACP CCS Narsimha. Then these teams led by Shri John Reddy, Inspector Karimnagar 3 Town and his staff, and CCS Inspector Prakash and his team. They were deputed to collect all the scientific evidence. Crime scene లో ఉన్న సైంటిఫిక్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసి అక్కడ ఉన్న CCTV footage, then అక్కడ ఉన్న call detail records and tower dump reports అన్ని వెరిఫై చేసిన తర్వాత we got to know that ఈ అఫెన్స్లో ఇద్దరు అక్యూజ్ ఇన్వాల్వ్ ఉన్నారు. First accused is Dinesh Raj Purohit alias Thakur Jagan Singh alias DJ alias Dinesh alias Raj Purohit. ఇతను వెరీ ఓల్డ్ హ్యాబిచువల్ అఫెండర్. ఇంతకుముందు మోర్ దెన్ 40 కేసెస్లో ఇన్వాల్వ్మెంట్ ఉంది అతనికి. నేటివ్ karimnagar కానీ ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు, రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ఉంటున్నారు. అండ్ ఇతని పార్ట్నర్ సందీప్ చారి అలియాస్ సందీప్, ఇతనికి రెసిడెన్స్ జవహర్ నగర్ హైదరాబాద్లో ఉంది. ఇద్దరి మీద ఇంతకుముందు పీడీ యాక్ట్ కూడా ఇన్వోక్ చేయడం జరిగింది. కానీ జైలు నుంచి బయట వచ్చిన తర్వాత కూడా last year they again resorted to offences. More than 40 theft cases చేశారు. అరౌండ్ 14 కేసుల్లో కన్విక్షన్ కూడా వీళ్ళకి వచ్చింది. ఖమ్మం, సూర్యాపేట్, కోదాడ్, విశాఖపట్నం, నిజామాబాద్, కామారెడ్డి అండ్ రంగారెడ్డి జిల్లాలో ఇది దొంగతనం జరిగింది. Within the limits of Rachakonda, Cyberabad, Karimnagar and Siddipet commissionerate. మళ్ళీ పీడీ యాక్ట్ నుంచి జైలు నుంచి బయట వచ్చిన తర్వాత అఫెన్స్ చేశారు, మళ్ళీ జైలుకి వెళ్ళారు. మళ్ళీ ఈ ఇయర్ ఫిబ్రవరి మంత్లో బయట వచ్చిన తర్వాత మళ్ళీ ఇది అఫెన్స్ చేశారు. These two people వీళ్ళు ఆన్లైన్ బెట్టింగ్లో అడిక్ట్ ఉన్నారు. They are addicted to online betting apps. కాబట్టి వాళ్ళకి మనీ నీడ్ ఉంది. దీనివల్ల ఇట్లా రెగ్యులర్గా థెఫ్ట్ అండ్ ప్రాపర్టీ అఫెన్స్ చేస్తున్నారు. సో వీళ్ళకి ఆల్రెడీ ఇంత ప్రీవియస్ హిస్టరీ ఉంది, ప్రీవియస్లీ పీడీ యాక్ట్ కూడా ఇన్వాల్వ్ అయింది.
ప్లాస్టిక్ రహిత సమాజానికి స్వచ్ఛంద సంస్థలు కృషి చేయాలని మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ అన్నారు. నేడు నగరపాలక సంస్థ కమిషనర్ ప్రభుదేశాయ్ చేతుల మీదుగా బయో రిటర్న్స్ సంస్థ ఆధ్వర్యంలో తయారు చేసిన ప్లాస్టిక్ రహిత క్యారీ బ్యాగులను సంబంధించినటువంటి పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యవంతమైనటువంటి సమాజం కోసం ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ను నిషేధించాలన్నారు. పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటి సంరక్షించాలని కోరారు. బహిరంగ ప్రదేశాలలో ప్లాస్టిక్ వాడకుండా చూడాలని అన్నారు. యువ స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు, రాష్ట్ర ఉత్తమ యువజన అవార్డు గ్రహీత సత్యనేని శ్రీనివాస్ మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు ప్రజలను చైతన్యపరిచి ప్రజలలో అవగాహన పెంపొందించడానికి యువ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో అవగాహన సదస్సులు నిర్వహించి ప్రజలను చైతన్యపరచడం జరుగుతుందని తెలిపారు. బయో రిటర్న్స్ నిర్వాహకులు రాజకుమార్ రెడ్డి మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడడానికి బదులుగా మక్కపిండితోటి తయారు చేసినటువంటి పర్యావరణ హాని కలిగించకుండా తయారు చేసిన వస్తువులు ఉపయోగించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని యువ స్వచ్ఛంద సంస్థ ప్రధాన కార్యదర్శి జక్కని సాయిరాం, ఉపాధ్యక్షులు నాగుల కిరణ్, కార్యదర్శి సతీష్, బయో రిటర్న్స్ నిర్వాహకులు రాజకుమార్ రెడ్డి, సాయి కుమార్, రజని తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యువ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్లాస్టిక్ రహిత జిల్లాగా మార్చుటకు ఈరోజు ప్లాస్టిక్పై ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిచే మన ప్లాస్టిక్ రహిత యొక్క కవర్లను సార్ చేతుల మీద ఆవిష్కరించడం జరిగింది. మున్సిపల్ కమిషనర్ గారు మాట్లాడుతూ పర్యావరణ పరిరక్షణకు కూడా యువజన స్వచ్ఛంద సంస్థలు కృషి చేయాలని వారు తెలియజేయడం జరిగింది. నగరంలోనే కాకుండా మారుమూల ప్రదేశాల్లో కూడా ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి యువజన స్వచ్ఛంద మహిళా సంఘాలు కూడా ప్రజలను చైతన్యపరచాలని మున్సిపల్ కమిషనర్ గారు తెలపడం జరిగింది. రానున్న రోజుల్లో ఆరోగ్యమైనటువంటి సమాజాన్ని నిర్మించుటకు ఈ యొక్క ప్లాస్టిక్ రహిత జిల్లాగా మార్చుటకు ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి మా యొక్క యువజన స్వచ్ఛంద సంస్థ ద్వారా వారికి తెలియడం జరిగింది. వారు రానున్న రోజుల్లో ఆరోగ్యమైన సమాజాన్ని నిర్మించుటకు స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి కృషి చేయాలని తెలపడం జరిగింది.
నేను బయో రిటర్న్స్ అనే కంపెనీ నుంచి వచ్చాను. I'm the founder of Bio Returns. మా కంపెనీ నేపథ్యం ఏంటంటే మేము ఈకో ఫ్రెండ్లీ క్యారీ బ్యాగ్స్ అనేటివి మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. అంటే ఇవి ఏంటంటే purely made up of corn starch. ఇది 90 రోజుల నుంచి 180 రోజుల్లో సాయిల్లో డిజాల్వ్ అయిపోతుంది. దీన్ని ప్రజలు ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
karimnagar పట్టణంలోని వావిలాలపల్లిలో గల జాన్సన్ గ్లోబల్ విద్యా సంస్థల్లో పాఠశాల విద్యార్థి నాయకులు పదవీ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్ఆర్ఆర్ కళాశాల మాజీ ప్రిన్సిపల్ బుర్రా మధుసూదన్, ఎస్విజేసి విద్యా సంస్థల చైర్మన్ ఓట్కూరు మహిపాల్ రెడ్డి ముఖ్య అతిథులుగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. మొదటిగా పాఠశాల మైదానం ఆవరణంలో ఏర్పాటు చేసిన వేదిక వద్ద సరస్వతీ మాత చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన గావించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం ప్రజాస్వామ్య పద్ధతిలోని ఎన్నిక కాబడినటువంటి విద్యార్థి నాయకులకు ప్రమాణ స్వీకార కార్యక్రమం అతిథుల మీదుగా చేయించారు. ఈ యొక్క సందర్భంగా పాఠశాల డైరెక్టర్ సింహాచలం హరికృష్ణ మాట్లాడుతూ ఎస్విజేసి విద్యా సంస్థలో భాగమైనటువంటి జాన్సన్ గ్లోబల్ విద్యా సంస్థల్లో స్కూల్ లీడర్లతో పాటు వివిధ విభాగాలకు చెందిన విద్యార్థులకు ఎన్నికలను నిర్వహించామని, 5వ తరగతి నుండి 10వ తరగతికి చెందినటువంటి విద్యార్థులు ఈ ఎన్నికల్లో పాల్గొన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి తమకు నచ్చిన విద్యార్థికి ఓటు వేసి గెలిపించుకున్నారని తెలిపారు. విద్యార్థి స్థాయి నుండే నాయకత్వ లక్షణాలు పెంపొందించుటకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో కృషి చేస్తాయని హరికృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథి బుర్రా మధుసూదన్, ఎస్విజేసి విద్యా సంస్థల చైర్మన్ ఓట్కూరు మహిపాల్ రెడ్డి, డైరెక్టర్లు సింహాచలం హరికృష్ణ, వంగల సంతోష్ రెడ్డి, రామ్రెడ్డి, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
We decide to bring outstanding awareness among the student community along with curriculum and co-curriculum. Based on that one, every year we are conducting cabinet elections for the awareness of what we can say about constitution, election process, society system, in which way the program is being operated over here. That's the reason, beginning onwards, when they are kids, for example, if they come to know about the process, definitely the realization will be different one. That's the reason, like every year, this academic year also we conducted cabinet elections. In these elections, 5th to 10th class children really participated voluntarily. They have given outstanding vote to their selected team of members like school captain, school vice captain, head girl, head boy, sports captain. At the same way, remaining groups also there. Total school has been bifurcated into 4 categories like Godavari, Krishna, Yamuna and Kaveri, Ganga, yes. So based on that one, because every program, whatever the way we are extending our sincere concentration. Meanwhile, today we have gone with oath ceremony, felicitation towards elected children. In this wonderful program, Honorable Dr. Madhusudan Reddy Garu, retired principal of SRR Degree College.
Very glad to be appointed to this post, which is really prestigious and responsible. And by this program, our school students are getting awareness about elections. We can see a lot of corruption going on during elections. So I hope this helps them to get more awareness and know about elections. And we represent our fellow students on behalf of our classmates or our juniors, and we try to make the school more sophisticated in education and cultural activities.
Karimnagar Vasavi trust ఆధ్వర్యంలో చేపట్టిన నిరుపేదలకు ప్రతి నెల 1,00,000 రూపాయల ఆర్థిక సహాయం నేటితో మూడవ నెలకు చేరింది. నేడు సంకష్టహర చతుర్థిని పురస్కరించుకుని సుమారుగా 25 మంది కుటుంబాలకు వారి వారి అవసరాలను బట్టి దృష్టిలో ఉంచుకుని 1,00,000 రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని అందించారు. ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ మరియు ట్రస్ట్ సభ్యులు, లబ్ధిదారులు ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యతో ఇబ్బందులు పడుతున్నామని, కష్టం సమయంలో ఆదుకుంటున్నటువంటి వాసవి ట్రస్ట్ సభ్యులు చల్లగా ఉండాలని ట్రస్ట్ సభ్యులను దీవించారు. ఈ కార్యక్రమం karimnagar పట్టణంలోని అశోక్ నగర్ లోగల శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాసవి ట్రస్ట్ చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ హాజరై ట్రస్ట్ సభ్యులతో పాటుగా దాతల ద్వారా లబ్ధిదారులకు నగదును అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు చిట్టుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని చేపట్టడం అభినందనీయమని, అదేవిధంగా సహకరిస్తున్న ట్రస్ట్ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సంకష్టహర చతుర్థి మంగళవారం రోజున రావటం చాలా శ్రేష్టమైనదని ఆలయ అర్చకులు ఫణిశర్మ ఆధ్వర్యంలో తెల్లవారుజాము నుండి గణపతికి ఫలపంచామృత అభిషేకం చేశారని, సాయంత్రం వేళ ప్రత్యేక పూజలు చేసి సుమారుగా 1500 మందికి అన్నప్రసాదం అందించినట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలోని చిట్టుమల్ల శ్రీనివాస్తో పాటు ప్రధాన కార్యదర్శి కాచం రాజేశ్వర్, కోశాధికారి బొల్లం శ్రీనివాస్, సంకష్ట కన్వీనర్ రాజమల్లు భద్రయ్య, ఆలయ కార్యదర్శి తొడుపునూరి దశరథం, ఆర్యవైశ్య జిల్లా యువజన సంఘం ప్రధాన కార్యదర్శి ఆకుల మహేర్, వాసవి ట్రస్ట్ ఆలయ డైరెక్టర్లు తొడుపునూరి తిరుపతి, చిట్టుమల్ల వేణుగోపాల్, పల్లెర్ల శ్రీనివాస్, కటకం వేణు, నల్లా మహేందర్, మల్యాల అనంత్ నర్సయ్య, ఎల్లగందుల మునిందరు, గోగుల ప్రసాదు తదితరులు పాల్గొన్నారు.
జై గణేష్, జై వాసవి మాత. ఈరోజు సంకటహర చతుర్థిని పురస్కరించుకొని వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయం లోపల పూజ్య గురుదేవులు ఫణిశర్మ గారు మరి వరుణదేవుని అనుగ్రహంతో ఈరోజు మంగళవారం గణపతి భగవాను పూజా కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా భక్తులందరూ భక్తి శ్రద్ధలతో పాల్గొని పూజా కార్యక్రమాన్ని నిర్వహించిండ్రు. అదేవిధంగా ప్రతి సంకష్టికి వాసవి ట్రస్ట్ ఆధ్వర్యం లోపల 1 లక్ష రూపాయల నగదును అర్హులకు వితరణ చేసే కార్యక్రమాన్ని చేపట్టినాం. అందులో భాగంగానే ఈరోజు కూడా దాదాపు 25 మంది లబ్ధిదారులకు దాతల చేతుల మీదుగా వితరణ కార్యక్రమాన్ని దిగ్విజయవంతంగా చేయడం జరిగింది. దీన్ని 1-2 నెలల లోపలనే ఈ 1,00,000 రూపాయల నగదు వితరణను 2 లక్షల రూపాయల నగదు వితరణకు చేయడానికి మరి మా గౌరవ డైరెక్టర్లు పల్లె శ్రీనివాస్ గారు వీళ్ళందరి సహకారంతో కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి దీని సంఖ్యను 400 మందికి పెంచి ప్రతి నెల 2 లక్షల రూపాయల నగదును అర్హులకు వితరణ చేసే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మరి గురుదేవులు కానీ గురువులు కానీ మనకు చెప్పేది ఏంటంటే మానవ సేవే మాధవ సేవ. అదేవిధంగా మనం ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఎన్ని చేస్తున్నామో అదేవిధంగా మనకు చేతనైన విధంగా సేవా కార్యక్రమాలు చేయాలన్న సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం.
కమాన్ వద్ద ఉన్న బ్రహ్మంగారి మందిరంలో గత 19 సంవత్సరాలుగా నిరవధికంగా భజనను నిర్వహిస్తున్న బ్రహ్మంగారి భజన మండలి అధ్యక్షులు సత్యనారాయణ, భజన మండలి నిర్వాహకులు మరియు సభ్యులు సమక్షంలో బ్రహ్మంగారి గానసుధ పాట నిర్మాత కాయితోజు పవన్ కుమార్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో karimnagar చైతన్య కళాభారతి అధ్యక్షులు తిప్పర్తి ప్రభు, చైతన్య కళాభారతి మండలి సభ్యులు, బ్రహ్మంగారి గానసుధ దర్శకుడు రంగు గోవర్ధన్, చిత్రంలోని నటీనటులు, అలాగే పవన్ కుమార్ చిన్ననాటి మిత్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భజన మండలి అధ్యక్షులు మాట్లాడుతూ గత 19 సంవత్సరాలుగా భజన చేస్తూ బ్రహ్మంగారి సేవ చేస్తున్న మా కృషిని గుర్తించి ఒక భక్తి గీతం రూపంలో బ్రహ్మంగారి మహిమను ప్రజలకు చాటి చెప్పిన పవన్ కుమార్కి మా బ్రహ్మంగారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని బ్రహ్మంగారి భజన మండలి తరపున ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
కేఎస్ఆర్ పవన్ క్రియేషన్స్ గారి బర్త్డే సందర్భంగా మనమందరం ఇక్కడ అసెంబ్లీ అయి వారికి బర్త్డే విషెస్ చెప్పడం జరిగింది. మామూలుగా కామన్గా చెప్పుకుంటూ పోతుంటాం, కానీ ఒక విశిష్టమైన వ్యక్తికి బర్త్డే విషెస్ చెప్పడం అంటే మామూలు విషయం కాదు. సమాజానికి పనికొచ్చే ఎన్నో పనులు దాన్ని చేస్తున్నారు కాబట్టి శ్రీరామ సత్యనారాయణ గారు అన్నగారు గురువు గారు ఉన్నప్పుడు సికేబి అప్పటి నుండి చీకటి వెలుగులోనే మంచి సందేశాత్మక వైండింగ్ వర్కర్స్కి సంబంధించిన షార్ట్ ఫిలిం, టెలిఫిలిం కూడా తీయడం జరిగింది. దాన్ని బ్రహ్మాండంగా రిలీజ్ చేసుకున్నాం మనం. ఆ తర్వాత ఇల్లాలి విజయం, ఆ తర్వాత ఏమని చెప్పను అన్న, ఇప్పుడు బ్రహ్మంగారి గానసుధ అత్యద్భుతంగా ఇది వెళ్ళిపోతుంది జనంలోకి. సో Once again congratulations, all the best and God bless you. ఆ భగవంతుడు మీకు మరింత శక్తి సామర్థ్యాలు ఇచ్చి సమాజానికి, దేశానికి సేవ చేయాలని కోరుకుంటూ ఆ భగవంతుడి ఆశీస్సులు మీపై ఉండాలని.
ఈరోజు కాయితోజు పవన్ గారి జన్మదినం పురస్కరించుకొని మేము ఇచ్చే సందేశం ఏమిటంటే, సమాజానికి ఎంతో ఉపయోగపడేటువంటి ఒక చక్కని పాటను అందించడం జరిగింది. వారికి ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మున్ముందు చేయాలని, అదేవిధంగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ప్రచారం చాలా బాగా చేయాలని.
రాబోయే వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో తగిన ఏర్పాట్లను చేయాలని కోరుతూ బీజేపీ నేతలు మంగళవారం రోజున మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయికి వినతి పత్రం సమర్పించారు. నగరంలోని అనేక ప్రాంతాల్లో ఏర్పాటు చేసే వినాయక మండపాల వద్ద కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి మున్సిపల్ తగిన చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రధానంగా రోడ్లు, వీధి వాహనాలు, దీపాలు, త్రాగునీటి సౌకర్యాలను కల్పించాలన్నారు. నిమజ్జనం సందర్భంగా వినాయకులు తరలి వెళ్లే రహదారులపై దృష్టి సారించాలని, ఆ రహదారుల స్థితిగతులను తెలుసుకుని ముఖ్యంగా గుంతల రోడ్లను యుద్ధ ప్రాతిపాదికన పూడ్చడానికి చర్యలు తీసుకోవాలని బీజేపీ నేతలు ఈ సందర్భంగా కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, మాజీ డిప్యూటీ మేయర్ గుగ్గిలపు మంజుల రమేష్, తాజా మాజీ కార్పొరేటర్లు వంగల శ్రీదేవి, పవన్, కొలగాని శ్రీనివాస్, కాసర్ల ఆనంద్, దురిశెట్టి అనూప్, బండా సుమ రమణారెడ్డి, కొలిపాక అంజయ్య, రాపర్తి ప్రసాద్, కొలిపాక శ్రీనివాస్, నాగసముద్రం ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడైతే వినాయక మండపాలు ఏర్పడేస్తారో అక్కడి ప్రాంతాలను, తర్వాత karimnagar నగరాన్ని కూడా మరి అదేవిధంగా వీధి దీపాలు కానీ మరి ఎక్కడ కూడా karimnagar ప్రజలకు భక్తులకు ఎక్కడ కూడా ఇబ్బంది కాకుండా మరి ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి ఈరోజు భారతీయ జనతా పార్టీ మాజీ కార్పొరేటర్ పక్షాన వారికి విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఎప్పుడు కూడా దాదాపుగా మేము ఒక 20 సంవత్సరాల నుంచి కూడా నగరపాలక సంస్థలు మరి కార్పొరేటర్గా కౌన్సిలర్గా ఉన్నాం. మరి అప్పటి నుంచి ఇప్పటివరకు కూడా ఆనవాయితీ ఏంటంటే ఒక నెల రోజుల ముందే మరి గతంలో పాలక వర్గాలు ఉన్నప్పుడు నెల రోజుల ముందు మరి టెండర్లు పెట్టుకొని ఎక్కడైతే సీసీ ప్యాచ్లు మరి బీటీ ప్యాచ్లు కానివ్వండి, karimnagar లో ఉన్నటువంటి గుంతలన్నీ పూడ్చి మురంతోని పూడ్చి మరి ఒక మంచి పరిస్థితుల్లో పూట మరి పండుగ వాతావరణం ఉండేప్పుడు గతంలో, మరి ఇప్పుడు పాలకవర్గం లేదు. మరి ఈరోజు మరి అందు గురించి మున్సిపల్ కమిషనర్ గారికి ముందస్తుగా మరి దాన్ని టెండర్లు పెట్టాలని చెప్పి సీసీ ప్యాచ్లు, బీటీ ప్యాచ్లు, అదేవిధంగా మురం కూడా వేయించి ఎక్కడ కూడా భక్తులకు ఇబ్బంది కాకుండా చూడాలని చెప్పి. అదే.
పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలోని నంది పంప్ హౌస్ నుండి గోదావరి జలాల ఎత్తిపోతల కార్యక్రమాన్ని బుధవారం ఉదయం 7:30 ప్రారంభించారు. ఎగువనున్న కడెం ప్రాజెక్టు నుండి ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దీంతో ఎల్లంపల్లి ప్రాజెక్టు పక్కనే ఉన్న రెండు జంట సొరంగ మార్గాల ద్వారా కాళేశ్వరం ప్రాజెక్టు 6వ ప్యాకేజీలోని సర్జ్ ఫుల్కు గోదావరి జలాలు చేరవేస్తూ ఉన్నారు. అక్కడే ఉన్నటువంటి పంప్ హౌస్లోని 7 బాహుబలి మోటార్లలో మొదటగా 5వ నెంబర్, ఆ తర్వాత 2, 4 నెంబర్ మోటార్లను ఆన్ చేసి నీటిని ఎత్తిపోస్తున్నారు. ఒక్కో మోటార్ ద్వారా 3150 క్యూసెక్ల నీరు నంది రిజర్వాయర్లోకి తరలి వెళ్తోంది. మొత్తం కూడా 3 మోటార్లకు గాను 9450 క్యూసెక్ల నీటిని అధికారులు తరలిస్తున్నారు. అక్కడి నుంచి చామనపల్లి శివార్లో ఉన్నటువంటి 2 జంట సొరంగ మార్గాల ద్వారా రామడుగు మండల లక్ష్మీపూర్లోని గాయత్రి పంప్ హౌస్కు గోదావరి జలాలు తరలి వెళ్తున్నాయి. ప్రభుత్వ ఆదేశాలతో ఈ నీటి తరలింపు ప్రక్రియ కొనసాగుతున్నట్లుగా అధికారులు చెబుతున్నారు. ఉన్నతాధికారుల ఆదేశాలు వచ్చేంత వరకు జలాల ఎత్తిపోతలు కొనసాగుతాయని తెలిపారు. బోయిన్పల్లి మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో నిర్వహించారు. 2024-2025లో గ్రామాలలో చేపట్టిన ఉపాధి హామీ పనులపై ఆగస్టు 1 నుండి 10 వరకు మండలంలోని 23 గ్రామాలలో డిఆర్పీలు పనుల పొరపాలిపై నివేదిక అందచేయగా మంగళవారం అధికారులు ప్రజావేదిక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి డిఆర్డీఓ శేషాద్రి, జెడ్పీ సీఈఓ వినోదులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సంవత్సర కాలంలో జరిగిన పనుల వివరాలను చదివి వినిపించారు. మండలంలో సంవత్సర కాలంలో 6,28,00,000 పనులు జరిగినట్లుగా గుర్తించారు. ఈ సందర్భంగా డిఆర్డీఓ మాట్లాడుతూ 2024-25 సంవత్సరంలో 6,28,00,000 పనులు చేసినట్లు తెలిపారు. ఇందులో వేతనాలు 2,94,32,000, మెటీరియల్ 4,37,300, ఫైర్ వేతనాలు 20,000 వరకు, మెటీరియల్ 2,47,08,000 ఖర్చు చేసినట్లుగా తెలిపారు. సామాజిక తనిఖీలో ఉపాధి కూలీ మాస్టర్ పైన సరైన సంతకం ఉందా లేదా అని కూడా, అలాగే మేనేజ్మెంట్ను తనిఖీ చేసి నివేదిక డిఆర్పీలు అందజేశారని తెలిపారు. కొన్ని సాంకేతిక కారణాల వల్ల పొరపాట్లు గుర్తించినట్లుగా తెలిపారు. జరిమానాలు 4,000 రికవరీపై 12,162 చేయాలని ఆదేశించినట్లుగా తెలిపారు. ప్రతి కూలీకి ఉపాధి కల్పించేలా చూడాలని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలోని MPDO Jayasheela, DVO Ramarao, ombudsperson Rakesh, SRP Devender, APO Saritha, కార్యదర్శులు, టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు.
మన పిఆర్ వర్క్స్ అన్నీ కలిపి 6,28,00,000 చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా అది మన ఎక్స్పెండిచర్ వేజ్ పైన 4,37,00,000, మెటీరియల్ పైన అంటే పిఆర్ వాళ్ళు 2,84,00,000, మన ఈజీఎస్ తరఫున 3,38,00,000 మొత్తం టోటల్ పేమెంట్ చేయడం జరిగింది. ఇక్కడ మన ప్రజావేదికలో క్షుణ్ణంగా ఎట్లా అంటే ప్రతి మస్టర్ పైన మేస్త్రీకర్లు ఎవరెవరు వచ్చారు వాళ్ళని కలుస్తారు, వాళ్ళ అకౌంట్లో పైసలు పడ్డాయా, దాని తర్వాత వర్క్స్ దగ్గరికి పోయి మెజర్మెంట్స్ చేస్తారు. ఇవన్నీ క్షుణ్ణంగా మనం పరిశీలించిన తర్వాత రికవరీ వచ్చిన అమౌంట్ ఎంత అంటే 16 కోట్లు. దాదాపు ఓన్లీ రికవరీ వచ్చిన అంటే మనకేదో చిన్న చిన్న అంటే రికవరీ అంటే వాళ్ళు తిన్నట్టు కూడా కాదు.
గంభీరావుపేట మండల కేంద్రంలోని బీజేపీ మండల అధ్యక్షులు కోడే రమేష్ ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా యాత్ర సుభాష్ నగర్ KG2 PG కళాశాల నుండి బీజేపీ నాయకులు, విద్యార్థులు భారీ ర్యాలీ చేపట్టారు. స్వాతంత్ర్య సమరయోధులను స్మరించుకుంటూ హర్ఘర్ తిరంగా యాత్రలో సుభాష్ చంద్ర, గాంధీజీ విగ్రహాలకు పూలమాలలను వేసి నివాళులర్పించి యాత్ర సుభాష్ విగ్రహం నుండి అమరవీరుల స్తూపం, గాంధీ విగ్రహం నుండి KG to PG వరకు ఈ యాత్ర చేపట్టారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా నాయకులు మల్లారపు సంతోష్ రెడ్డి మాట్లాడుతూ స్వతంత్ర కార్యక్రమాలను నిర్వహించుకుంటూ ప్రజల్లో దేశభక్తిని పెంపొందించుకుంటూ హర్ఘర్ తిరంగా యాత్రలో భాగంగా 13, 14 తేదీల్లో ర్యాలీలు, ప్రతి భారతీయుడు ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలని ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని స్వతంత్రం కోసం త్యాగాలు చేసిన స్మరించుకుంటూ భారతీయుల్లో దేశభక్తిని కలుగచేయాలని కార్యక్రమాలు చేపడుతున్నట్లుగా వారన్నారు. ఈ యాత్రా కార్యక్రమంలో బీజేపీ నాయకులు కోడే రమేష్, గంటా అశోక్, దేవసాని కృష్ణ, దేవేందర్ యాదవ్, విఘ్నేష్, ఆంజనేయులు, స్వామి, రాజు, గుర్రపు నాగరాజు, మండల బీజేపీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజల్లో దేశభక్తిని రగిల్చాలనే ఉద్దేశంతో, దేశభక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటిపైన హర్ఘర్ తిరంగా 13, 14, 15 తేదీల్లో ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలని, అదేవిధంగా తిరంగా ర్యాలీలను కూడా పెంపొందించడం కోసం ప్రజల్లో ఈ దేశభక్తికి సంబంధించిన కార్యక్రమాలను స్ఫూర్తిని రగిలించడం కోసం, ఎందుకంటే స్వాతంత్రం కోసం అనేక మంది మహనీయులు ఈ దేశం కోసం త్యాగాలు చేయడం జరిగింది. వాళ్ళ త్యాగాలను గుర్తించుకుంటూ మనము దేశం పట్ల ప్రజల యొక్క అంకిత భావాన్ని పెంపొందిస్తూ, దేశభక్తిని పెంపొందిస్తూ ఈ హర్ఘర్ తిరంగా ర్యాలీను మరియు 13, 14 తేదీల్లో, 15 తేదీల్లో ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగరవేయాలని ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సూచనల మేరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతీయుల్లో దేశభక్తికి సంబంధించిన అనేక కార్యక్రమాలు చేసినాం. అదేవిధంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత ప్రతి సంవత్సరం హర్ఘర్ తిరంగా కార్యక్రమాలను చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమాల్లో భాగంగా ఈ సంవత్సరం కూడా హర్ఘర్ తిరంగా ర్యాలీలు, హర్ఘర్ తిరంగా ప్రతి ఇంటిపైన జాతీయ జెండాలను ఎగరవేయాలని నరేంద్ర మోడీ గారు పిలుపునివ్వడం జరిగింది.
రైతు బీమా దరఖాస్తు గడువును పెంచాలని కోరుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఆర్డీఓకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు వినతి పత్రం సమర్పించారు. రేపటి వరకు రైతు బీమా దరఖాస్తుల గడువు ముగుస్తూ ఉండటంతో ఇంకా చాలా మంది రైతులు దరఖాస్తు చేసుకోలేదని బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఐలేని మల్లికార్జున్ రెడ్డి తెలిపారు. రైతులకు రైతు బీమా ఎంతో అవసరమని, దీంతో ప్రభుత్వం రైతు బీమా దరఖాస్తుల గడువును పెంచాలన్నారు. అదేవిధంగా రైతులకు సరిపడా యూరియా బస్తాలను కూడా పంపిణీ చేయాలని డిమాండ్ చేశారు. వారం రోజులుగా యూరియా బస్తాలు లేక రైతులు సొసైటీల వద్ద పడిగాపులు కాస్తున్నారని, ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలోని పోరాటాలు చేస్తామని హెచ్చరించారు.
రైతు బీమా కూడా గడువు కూడా రేపుతో ముగుస్తుందని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. రైతులకు వరి నాట్ల సీజన్ కాబట్టి రైతులు కూడా ఆ దరఖాస్తులు చేసుకోలేని పరిస్థితున్నారు కాబట్టి రైతు బీమా గడువును పెంచాలని చెప్పేసి కోరుతూ ఈ రోజున హుస్నాబాద్ ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఏడీఏ గారికి కూడా వినతిపత్రం ఇవ్వడం జరిగింది. రైతు బీమా గడువు ఈ రోజుతో ముగుతడం వల్ల రైతులు కూడా రేపటితో ముగడం వల్ల ఈ రోజున అందరూ రైతులంతా వచ్చి దరఖాస్తు లేకపోతున్నారు. అందుకోసం ప్రభుత్వం రైతుల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని కొంత సమయం ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇల్లంతకుంట మండలంలోని రైతు సోదరులకు యూరియా గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదని మండల వ్యవసాయ అధికారి పేర్కొన్నారు. ఈరోజు మండలంలో దాదాపుగా 75 మెట్రిక్ టన్నుల యూరియా మూమెంట్ ఉన్నది. కావున అవసరం మేరకు రైతులు వినియోగించుకోగలరని అన్నారు. యూరియా విడతల వారీగా సప్లై జరుగుతుంది. కావున ఒక విడతకు అవసరమైనటువంటి మేరకు మాత్రమే రైతులు తీసుకొని సహకరించగలరు. ప్రతి 3 నుంచి 4 రోజులకు ఒకసారి యూరియా అందుబాటులోకి వస్తుంది. కావున ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదన్నారు.
రైతు సోదరులు యూరియా కొరతపై ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ప్రస్తుతం ఈరోజు కూడా మనకి 75 మెట్రిక్ టన్నులు యూరియా అందుబాటులోకి తీసుకొస్తున్నాము. అదేవిధంగా ప్రతి 2-3 రోజులకు ఒకసారి మనకి రేకు వచ్చిన పాయింట్ అప్పుడల్లా 100 నుంచి 200 మెట్రిక్ టన్నులు అందుబాటులోకి రావడం జరుగుతుంది. ఇప్పటికే దాదాపు మండలంలో 2000 మెట్రిక్ టన్నుల వరకు యూరియా సరఫరా చేయడం అనేది. కావున ఈ ఆగస్టు మంత్ ఎండింగ్ వరకు మనకు కావాల్సిన యూరియా సరఫరా నిల్వలు గౌరవ కలెక్టర్ గారు మరియు DO గారు సప్లై చేస్తారని హామీ ఇచ్చారు. కాబట్టి రైతులు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం.
పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు దోమల బెడద లేకుండా ఎంపీఓ ఆర్ఎఫ్ పంచాయతీ సిబ్బందితో కలిసి గ్రామంలోని నీటి నిల్వలు ఏర్పడిన చోట ఆయిల్ బాల్స్, బ్లీచింగ్ పౌడర్ను పిచికారీ చేయించారు. ప్రజలందరూ కూడా వర్షాకాలంలో దోమల బారిన పడకుండా జాగ్రత్తలు పాటించాలని, తమ తమ ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, నీటి నిల్వలు ఏర్పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలోని పంచాయతీ కార్యదర్శులు, పంచాయతీ సిబ్బంది తదితరులు ఉన్నారు. ఓదెల మండలంలోని బాయమ్మపల్లి గ్రామానికి చెందిన కుక్కల మధురమ్మ అనే వృద్ధురాలు ఇల్లు మంగళవారం కురిసిన భారీ వర్షానికి మధురమ్మ ఇల్లు కూలిపోయింది. గత 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు ఇల్లు మొత్తం పూర్తిగా తడిసిపోయి మంగళవారం రాత్రి ఇల్లు కూలిపోయింది. మధురమ్మ ఇంట్లో మరోవైపు పడుకోవడంతో ఎలాంటి ప్రమాదం అయితే చోటు చేసుకోలేదు. యాదవ్ సంఘం మండల అధ్యక్షులు కాబట్టి రాజు యాదవ్ కూలిపోయినటువంటి ఇంటిని పరిశీలించి ప్రభుత్వం వెంటనే స్పందించి నిరుపేదలైన మధురమ్మకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని కోరారు.
వారం రోజుల బట్టి వానలు కొడుతున్నాయి. నా ఇల్లు కూలిపోయింది. నాకు వీళ్ళు సాయపడి నాకు ఒక్క ఇల్లు రప్పియాలి, సాయం చేయాలి.
గత వారం రోజుల నుండి కురుస్తున్నటువంటి వర్షాలకు బాయమ్మపల్లె గ్రామంలో కుక్కల మదనమ్మ అనే నిరుపేద ఒంటరి మహిళ అయినటువంటి కుక్కల మదనమ్మ గారి ఇల్లు అకాల వర్షాలకు కూలడం జరిగింది. కావున తనకు ప్రభుత్వం నుండి అన్ని రకాల ఆర్థిక సహాయం చేస్తూ ఈ ఇందిరమ్మ ఇళ్లలో భాగంగా ఒక ఇందిరమ్మ ఇల్లు ఇస్తే తను కట్టుకుంటుంది కాబట్టి ప్రభుత్వం తప్పకుండా ఆలోచన చేసి కుక్కల మదనమ్మ గారికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుచున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. 3 రోజుల పాటు అతి భారీ వర్షాలు. సీఏఎం వీడియో కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డి. సమీక్షలో పాల్గొన్న karimnagar కలెక్టర్ సత్పతి పమేలా, జిల్లా అధికారులు. బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్. గొల్లపల్లిలో పాపన్న గౌడ్ విగ్రహాన్ని ఆవిష్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. అంతర్జిల్లా దొంగలను అరెస్ట్. విలువైన బంగారు ఆభరణాలు, డబ్బులు స్వాధీనం. ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి SWETHA news.